Vasanthavallari కి స్వాగతం. ఈనాటి Vasanthavallariలో సుప్రసిద్ధ కథా రచయిత్రి, అమెరికా వాస్తవ్యులు శ్రీమతి విజయ కర్రా గారు రచించిన కథ Vakili వింటారు. ప్రతి నెల రెండో శనివారం సాయంత్రం బ్లూమూన్ బార్లో కలుసుకోవడం మా నలుగురి అలవాటు. మత్తు శరీరాన్ని మాయచేసి మనసు పైకి తొంగి చూసినప్పుడు ఎవరో ఒకరం గుర్తుందిరా చిన్నప్పుడు మన ఊళ్ళో అంటూ మొదలుపెట్టి హఠాత్తుగా ఆగిపోయేవాళ్లం. ఎక్కలేని అడ్డేదో ఎదురైతే వెనక్కి గింజుకునే గుర్రంలా బెదిరిపోయేవాళ్లం. అలా ఏనాడు తలుచుకున్నా మా నలుగురి మాటలు ఊరి పొలిమేరల్ని దాటి ముందుకు వెళ్ళడానికి సంశయించేవి. అలాంటిది ఈ సాయంత్రం వాడి ఊసే మోసుకుంటూ వచ్చాడు మా ఊరి రత్నం. గ్లాసులు పైకెత్తి చియర్స్ చెప్పుకుంటూ ఉండగా వచ్చి, ఈరోజు మధ్యాహ్నం విశ్వం పోయాట తెలుసా మీకు అన్నాడు. మేము నలుగురం ఉలిక్కిపడి రత్నం కేసి చూశాం. కొడుకు ఇతర బంధువులు వచ్చే వరకు ఆగి రేపు ఉదయం దహన సంస్కారాలు చేస్తారట అని చెప్పి వెళ్ళిపోయాడు. అప్పటికే చిన్నగాడి మొహం పాలిపోయింది. కళ్లల్లో నీళ్లు పొంగుకొచ్చాయి. ప్లీజ్ వెళ్దాంరా, ఇప్పటికైనా వెళ్ళకపోతే అంటూ ఆగిపోయాడు. వేళ్లతో కణతలు రుద్దుకుంటూ నాథ్ నాకేసి అయోమయంగా చూశాడు. వణుకుతో చేతులు పట్టుతప్పుతున్నట్టయి నేను తాగుతున్న గ్లాస్ టేబుల్ మీద పెట్టేశాను. బాబ్జీ మా ముగ్గురిని ఓ క్షణం దీక్షగా చూసి, టిక్కెట్ల సంగతి నే చూసుకుని మెసేజ్ పెడతాను, మీరంతా స్టేషన్కి వచ్చేయండి అంటూ లేచాడు. సిటీ పొలిమేరలు దాటి ట్రైన్ చీకటిలోకి దూసుకుపోసాగింది. మా జ్ఞాపకాల తేనె తుట్ట కదిలింది. ఆఖరిసారి విశ్వాన్ని చూడ్డం మా ఊరి రైల్వే స్టేషన్లోనే. మరునాటి క్యాంపస్ ఇంటర్వ్యూల కోసం మా ప్రయాణం. విశ్వం కోసం కంగారుగా ఎదురుచూస్తున్నాం. మరో 5 నిమిషాల్లో ట్రైన్ కదులుతుందనగా వచ్చి తాను రావటం లేదన్నాడు. గడ్డం పెరిగి కళ్ళు గుంతలు పడి ఎన్నో రోజుల నుంచి తిండి నిద్ర లేనివాళ్లా ఉన్నాడు. కోచింగ్ తీసుకున్నావు, ఎంట్రన్స్ రాశావు, ఇప్పుడు రానంటున్నావు, అసలేం చేద్దామని చెయ్యి పట్టుకుని కోపంగా అడుగుతున్న బాబ్జీని విడిపించుకుంటూ చెప్పాడు. మీకు తెలియందే ఉందిరా, చెప్పకుండా వెళ్ళిపోయింది కదరా సాహితీ. తను తప్పకుండా కాంటాక్ట్ చేసి తీరుతుందిరా. అందుకే అందుకే ఈ ఊరు నుండి కదిలేది లేదు. ఇక్కడే ఏదో ఓ డిగ్రీలో చేరుతాను. నీకు నిజంగానే మతిపోయింది. ఓ 2 ఏళ్ల పరిచయం కోసం భవిష్యత్తు పాడు చేసుకుంటావురా అంటూ ఎవరికి వాళ్లం నచ్చ చెప్పాలని చూశాం. నాథ్ వాడి రెండు చేతులు పట్టుకుని బ్రతిమలాడాడు. నేను చిన్న ఆ తర్వాతి ట్రైన్లోనైనా రమ్మనమని మరీ మరీ చెప్పాం. అంతలో మేం వెళ్లాల్సిన ట్రైన్ వచ్చేసింది. ఇంకా ఆగి వాణ్ణి ఓదార్చి ఒప్పించే సమయం లేదు మాకు. చెయ్యెత్తి వీడుకోలు చెప్తున్న వాణ్ణి కదులుతున్న ట్రైన్లో నుండి అసహనంగా చూస్తూ ఉండిపోయాం.
ఇప్పుడిలా ఆలోచిస్తూ ఉంటే ఆ సంఘటన కళ్ల ముందుకొచ్చి వాడు బ్రతికుండగానే వెళ్లాల్సింది కదా అన్న దిగులు మరింత పెరిగింది. మనం ఎవర్ని చూద్దామని వెళ్తున్నాం? ఎవర్ని చూడబోతున్నాం? బయట చీకట్లోకి చూస్తూ బాబ్జీ అన్న మాట మా ముగ్గుర్ని ఉలిక్కి పడేలా చేసింది. ముందు వెనుక ఆలోచించకుండా బయలుదేరామా అనిపించింది నాకు. మనసు సంధించే ప్రశ్నలకి ఎదుటివారి మాటల్లో సమాధానాలు వెతుక్కోవడానికి విఫల ప్రయత్నం చేసి అలిసి నిద్రలోకి జారుకున్నాం. ఊరికి చేరేటప్పటికి తెల్లవారుజామైంది. హోటల్లో దిగి గబగబా స్నానపానాదులు కానిచ్చి ఊళ్ళోకి నడిచాం. వాడి కొడుకొచ్చుంటే ఈ పాటి కార్యక్రమం మొదలుపెట్టుంటారు. ఆఖరి చూపు దక్కించుకోవాలన్న ఆందోళనలో వడివడిగా అడుగులేశాం. తడిసి చిక్కనైన మట్టి, దారి పక్కల కుంటల్లో నిలిచిన నీళ్లు. వర్షం ఈ ఊరికి మాకన్నా ముందుగా వచ్చిన అతిథిలా ఉంది. ఇప్పుడు సన్న తుంపరగా పడుతూనే ఉంది. రామాలయం కుడిపక్క వీధిలోనే విశ్వం ఇల్లు. పూర్వం ఊరి నాలుగు వైపుల నుండి ఆలయ ధ్వజస్తంభం కనిపించేది. ఇప్పుడిక షాపులు, అపార్ట్మెంట్లు, కొత్త కొత్త భవనాలు ఆక్రమించేసుకుని ఊరు రూపు మారింది. ఒకరిద్దరిని అడుగుతూ నడిచాం. 25 ఏళ్ల తర్వాత ఇలా ఈ ఊళ్ళో నడుస్తున్న మమ్మల్ని ఎవరో గుర్తుపట్టి పలకరిస్తారని నమ్మకం ఏమీ లేదు మాకు. తీరా అనుకున్న చోటికి వచ్చినా అటూ ఇటూ అపార్ట్మెంట్లు వచ్చి ఈ వీధి కూడా కొత్తగా ఉంది. అప్పుడే సైకిల్ పైన వెళ్తున్న పేపర్ కుర్రాడు ఆగి ఎవరింటికి అంటూ అడిగాడు. మేం వివరాలు చెప్తుండగానే, పెద్ద విశ్వనాథం గారేనా, నిన్న పోయారో, అదిగో అదే అంటూ వీధి మధ్యలో ఉన్న ఇల్లు చూపించాడు. విశ్వం ఇల్లు కుడివైపు వరుసలో ఆఖరిది. ఈ కుర్రాడు మధ్యలో ఉన్న ఇల్లేదో చూపిస్తున్నాడు. బహుశా ఈ ఇల్లు కూడా కొన్నాడా అని అనుకుంటూ ఉండగానే వెనక నుండి ఎవరది, ఎవరు కావాలి అంటూ వినబడి నలుగురం ఒకేసారి వెనక్కి తిరిగాం. ఎదురుగా విశ్వం. విన్న వార్తకి, ఎదురుగుండా కనిపిస్తున్న సత్యానికి పొంతన కుదరక ఎలా స్పందించాలో తెలియక అచేతనంగా నిలబడిపోయాం. మమ్మల్ని గుర్తుపట్టడానికి ఓ 2 క్షణాలు పట్టినట్టుంది. పట్టగానే, హరేరే, ఇదేమిటిలా మీ నలుగురు ఇక్కడ, నాకోసమేనా మీరు అడుగుతున్నారు అంటూ సంబరపడిపోయాడు. పేరు పేరునా పలకరిస్తూ ఆప్యాయంగా కౌగలించుకున్నాడు. ఏంట్రా ఇది, ఆనంద బాష్పాలా అంటూ తడి ఊరుతున్న చిన్నగాడి కళ్ళు తుడిచాడు.
మాటల్లో తెలిసింది పోయిన వ్యక్తి విశ్వంకి పెద్దనాన్న కొడుకని, అతడి పేరు విశ్వమేనని. 5 ఏళ్ల క్రితం ఆర్మీ నుండి రిటైర్ అయి వచ్చి ఇక్కడ సెటిల్ అయ్యాట. విశ్వం ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాను అని చెప్పాడు. అప్పుడే మమ్మల్ని వాళ్ళింటికి తీసుకువెళ్ళలేకపోయినందుకు చాలా నొచ్చుకున్నాడు. రాత్రి డిన్నర్కి రమ్మని మరీ మరీ పిలిచాడు. 6:00కల్లా ఎదురుచూస్తూ ఉంటాను అని చెప్పి ఫోన్ నంబర్ ఇచ్చి మరీ వెళ్ళాడు. ఇక లేడనుకున్న వ్యక్తి ఇలా ఎదురొచ్చాడు. నిన్నటి నుండి మా మనస్సులోని అణచిపెట్టు ఉన్న అవ్యక్త దుఃఖాన్ని తన స్పర్శతో ఆవిరయ్యేలా చేశాడు. వెళ్తున్నవాణ్ణి కనిపించే వరకు చూస్తూ ఉండిపోయాం. తొలగిపోయిన మా సందేహాలని భయాలని గుర్తించినట్టు అప్పుడే వాన వెలిసి మబ్బుల్లోంచి సూర్యుడు బయటపడ్డాడు. చిరు ఎండ తేలి గాలి తిరిగి ఒక్కసారిగా మారిన వాతావరణంతో పాటు మేము తేరుకున్నాం. మన కాలేజీ మీదుగా తిరిగి వెళ్దామా? నాథ్ మాటకి సరేనంటూ మేము ముందుకు నడిచాం. ఆదివారం ఉదయం కలిసొచ్చి చుట్టూ ప్రశాంతంగా ఉంది. ఇళ్ళు భవనాలు ఆక్రమించుకోకుండా మా కాలేజీకి వెళ్లే దారి ఇదివరకులాగానే ఉంది. కాలేజీ మాత్రం కుడి ఎడమలకు విస్తరించింది. ఎడంవైపు నుండి వెనక్కి విస్తరించి ఉండే ప్లే గ్రౌండ్ ఇప్పుడు కనిపించటం లేదు. కుడివైపు అర్ధచంద్రాకారంలో ముందుకొచ్చిన గోడ వెనుక పెద్ద హాల్లో అరుంధతి మేడం ఇంగ్లీష్ క్లాస్ తీసుకునేది. నిన్నటి నుండి విశ్వం తాలూకు జ్ఞాపకాలలో మునిగి ఉన్న మాకు ఆవిడ చెప్పే పాఠాలు గుర్తురావడం యాదృచ్ఛికమేమీ కాదు. కవుల పట్ల, కవితల పట్ల ఆమెకున్న గొప్ప ఆరాధన వలన ప్రోజ్ కన్నా పోయిటరీ క్లాస్ ఎక్కువ ఇంట్రెస్టింగ్గా నడిచేది. ఆ రోజున మిల్టన్ కవితలోని ప్రముఖ కొటేషన్స్కి మేడం వినిపించే వర్ణన దృశ్యమై కళ్ల ముందు నిలుస్తూ ఉంటే క్లాస్ అంతా నిశ్శబ్దంగా కూర్చుని వింటున్నాం. So hand in hand they passed, the loveliest pair that ever since in love's embraces met. Adam, the goodliest man of men, since born his sons, the fairest of her daughters Eve. ఆ కోట్ చదివి ఇక వర్ణించాల్సిన పని లేదన్నట్టు ఆగి ఆమె ముందు వరుసలో పక్కపక్కన కూర్చునున్న విశ్వం సాహితీలని చూస్తూ చిన్నగా నవ్వింది. మేమంతకు ముందు రోజే విశ్వాన్ని హెచ్చరించాం. కాలేజీలో అందరూ నవ్వుతున్నారని, ప్రేమ దోమ అని చదువు పాడు చేసుకోవద్దని వాడికి నచ్చచెప్పాం. వాడు నవ్వి ఊరుకున్నాడు. ఆ తర్వాత రోజే వాణ్ణి సాహితీ ఆమె కజిన్ నందులతో కలిసి సినిమా థియేటర్ దగ్గర చూశాం. ఊహ తెలిసినప్పటి నుండి ఒక్కటిగా మసలిన మా ఐదుగుర్ని అలా నలుగుర్ని చేసింది సాహితీ.
ఆ సాయంత్రం మాకోసమే ఎదురు చూస్తున్నట్టున్నాడు. గేటు తీస్తుండగానే నవ్వుతూ ఎదురొచ్చాడు. అదే డాబా ఇల్లు. ఇదిగో చూడు ఎవరొచ్చారో అన్నవాడి పిలుపుకి లోపల నుండి బయటికొచ్చింది సాహితి. వాడు పేరు పేరునా మమ్మల్ని తిరిగి పరిచయం చేశాడు. గుర్తుపట్టిందో లేదో తెలీదు, చాలా ఏళ్లయింది చూసి అంది ఇబ్బందిగా నవ్వుతూ. రండి, మీకు మా అఖిల్ ఫోటోలు చూపిస్తాను, బెంగుళూరులో ఇంజనీరింగ్ చదువుతున్నాడు అంటూ లోపలికి నడిచాడు విశ్వం. కొత్తగా గోడలకి వేసిన రంగులు తప్ప ఇంట్లో పెద్ద మార్పులేమీ లేవు. హాల్లో నుండి వేసిన మేడమెట్లని ఆనుకుని ఉన్న గోడలకి వరుసగా కొన్ని ఫోటోలు అమర్చి ఉన్నాయి. మీది రిజిస్టర్డ్ మ్యారేజ్లా ఉందే? మొదటి ఫోటోను చూడగానే అడగకుండా ఉండలేకపోయాడు నాథ్. అవును, సాహితీకి వాళ్ళ వాళ్ళు ఒప్పుకుంటారన్న నమ్మకం లేదప్పుడు, అందుకే మొదట రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నాం. <laughs> ఆ తర్వాత పెద్దల అంగీకారంతో పీటల మీద పెళ్లి జరిగిందనుకో అంటూ నవ్వాడు వాడు. ఫోటోలో సంతకం చేస్తున్న సాహితీ పక్కన ఉన్న ఆమె చిన్నాన్న కొడుకు నందుని గుర్తుపట్టాం మేము. ఆ పక్కనే పెళ్లి దుస్తుల్లో విశ్వం సాహితీలు, ఇరువైపులా వాళ్ల తల్లిదండ్రులతో ఉన్న ఫోటోలు ఉన్నాయి. విశ్వం కొడుకు ఫోటోలు తల్లిదండ్రులతో కలిసి కొన్ని, విడివిడిగా కొన్ని ఉన్నాయి. చిన్నతనంలో విశ్వంని చూసినట్టే ఉంది ఆ ఫోటోల్లో అఖిల్ని చూస్తుంటే మాకు. ఆ విషయమే చెప్పాం వాడికి. విశ్వం మా నలుగురిని కూర్చోమని చెప్తుండగానే కరెంటు పోయింది. ఆ చిరుచీకట్లోనే చిన్ననాటి విషయాలు, స్నేహితులు ఎవరెవరెక్కడెక్కడున్నారో అలా మా మధ్య ఎడతెరిపిలేని కబుర్లు పోగుపోసుకున్నాయి. ఎప్పుడో తెగిపోయిన బంధం అలా మాటల మంత్రంతో తిరిగి ముడిపడిపోయింది. ఇంట్లోంచి కమ్మని వంటల వాసనలు తేలి తేలి వస్తున్నాయి. ఆ వాసనలని గాఢంగా పీలుస్తూ తెగ ఆకలేస్తోందిరా అంటూ చిన్నాగాడు చనువుగా అంటూ ఉండగానే, ఇవాల్టికి క్యాండిల్ లైట్ డిన్నర్ ఓకేనా మీకు అడిగింది సాహితి గుమ్మంలో నుండి తొంగి చూస్తూ. అంతకన్నా భాగ్యమా, మీరొచ్చిన వేళ విశేషం బావుందోయ్, రండి రండి అంటూ లోపలికి దారితీశాడు విశ్వం. ఆమె తరువాత తింటాను అనడంతో డైనింగ్ టేబుల్కి ఒకవైపు మేము నలుగురం కూర్చున్నాము. మాకు అభిముఖంగా విశ్వం కూర్చున్నాడు. మరో రెండు వైపులా నాలుగు నాలుగు చొప్పున కొవ్వొత్తులు వెలుగుతున్నాయి. ఆ వెలుగులో గోడలపైన అమర్చిన పెయింటింగ్స్, వాళ్ళ ఫ్యామిలీ ఫోటోలు కనిపించి కనిపించకుండా ఉన్నాయి. మా వెనుకగా ఉన్న కిటికీ నుండి ఉండుండి చల్లని గాలి లోపలికి వచ్చి శరీరాలని పలకరించి వెళ్తోంది. గాలి వీచినప్పుడల్లా దీపాలు రెపరెపలాడుతున్నాయి.
ఆమె సమక్షం కొద్దిసేపు మొహమాట పెట్టినా తిరిగి మా మాటలు పుంజుకున్నాయి. ఎప్పుడేం తిన్నారో అని వాడు, మరికొంచెం వేసుకోండి అని ఆమె కొసరి కొసరి వడ్డించారు. ఉన్నట్టుండి విశ్వం గొంతులో ఏదో అడ్డుపడ్డట్టు ఓ 2 క్షణాల పాటు దగ్గాడు. వెంటనే సాహితీ నీళ్ల గ్లాసును అందించి వాడి తలపైన నెమ్మదిగా తడుతూ, నిన్నెవరో బాగా తలుచుకుంటున్నట్టున్నారు అంది. వాడు పెద్దగా నవ్వి, ఇంకెవరు, వీళ్లే అయ్యుంటారు, నిన్నట్నుంచి తలుచుకుంటూ ఉండి ఉంటారు, ఎరా మీరేనా అని అడిగాడు. ఉలికిపాటుగా చూసి చిన్నగా తల ఊపాం. నిన్న విన్న ఆ వార్త మమ్మల్ని ఎంత కలవరపెట్టిందో, ఎంత కృంగదీసిందో తిరిగి గుర్తుకొచ్చింది. అయినా నిన్నటికీ ఇవాల్టికి ఎంత తేడా! ఇలా ఈ రాత్రి ఈ సమయాన ఎదురుగా అపురూపంగా ఈ జంట, కలలోని దృశ్యమో కాన్వాస్ పైన రంగుల చిత్రమో అన్నట్టు కళ్ల ముందు నిలిచి, అసలు ఊహించామా మేము? మ్యాంగో లస్సీ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను, తీసుకొస్తాను అంది ఆమె అక్కడి నుండి కదలబోతూ. వెళ్తున్న ఆమె చేతిని పట్టి ఆపి, నాదైపోయింది, నువ్వు వీళ్ళకేం కావాలో చూస్తూ ఉండు, నే తెస్తాను అంటూ విశ్వం లేచి లోపలికి వెళ్ళాడు. ఒక్కసారిగా క్షణం తాలూకు నిడివి పెరిగినట్టనిపించింది. కిటికీ అవతల పుంజుకున్న గాలి చెట్ల కొమ్మల్ని ఊపుతున్న శబ్దం లోపలికి తెలుస్తోంది. కొద్ది నిమిషాల పాటు కొనసాగిన నిశ్శబ్దాన్ని తుంచుతూ ఆమె అడిగింది, మీలో ఎవరో బొమ్మలు బాగా వేస్తారనుకుంటాను. నెమ్మదిగా స్పష్టంగా గురి చూసి తాకింది ప్రశ్న. అయ్యో, ఇప్పుడెలా? వెలతెలబోతున్న ఈ మొహాలని దీపాల రెపరెపల నీడల్లో దాచగలంగాని శరీరం లోపల నుండి తన్నుకొస్తున్న ఈ ప్రకంపనల తాలూకు వణుకుని ఆపడం ఎలా? సమాధానం ఆశించకుండా తిరిగి ఆమె అడిగింది, మా కజిన్ తెలుసు కదా మీకు? అదే మా బాబాయ్ కొడుకు నందు. వాడు చెప్పినట్టు గుర్తు నాకు. పగలు రాత్రి కాలేజ్ ప్లేగ్రౌండ్లోనే ఉండేవాడు. గుర్తున్నాడా వాడు మీకు? విశ్వం లోపల నుండి పళ్ళెంలో లస్సీ గ్లాసులతో వస్తూ, ఎవరో నందునా? ఇప్పటికీ అదే ఇంట్రెస్ట్ వాడికి, అందుకే స్పోర్ట్స్ టీచర్ అయ్యాడు అంటూ నవ్వాడు. ఆమె కూడా నవ్వింది. అయితే ఆ రోజు రాత్రి ప్లేగ్రౌండ్లో ఉన్నది నందుయేనా? ఆ మర్నాడు ఉదయం వార్త కాలేజ్ నాలుగు వైపులకి పాకి కుతూహలం పట్టలేని జనమంతా ఆ ప్రహరీ గోడ దగ్గరికి చేరినప్పుడు భయాందోళనల్ని గుండెల్లో అదిమిపెట్టి మేము నలుగురం కూడా అందరితోనూ కలిసి చూస్తున్నప్పుడు ఎవరు వెళ్ళి చెప్పారో కానీ చెదిరిన తలతో నలిగిన దుస్తులతో నిద్ర నుండి లేచినవాడు లేచినట్టే పరిగెత్తుకొచ్చాడు. అదే వేగంతో కాలేజీలోకి పరిగెత్తుకెళ్ళి బకెట్లతో నీళ్లు తెచ్చి గోడలపైన చల్లి ఆ గోడలపై ఉన్న జుగుప్సాకరమైన బొమ్మలని, ఆ అసభ్యకరమైన రాతలని చేతులతో రుద్ది రుద్ది తుడిచాడు.
వేసుకున్న చొక్కా చటుక్కున విప్పి నీళ్లల్లో ముంచి దాంతో రుద్దుతూ మరీ కడిగాడు. తుడుస్తూ, తప్పనిసరి చూస్తూ తుడుస్తూ, అవమానంతో ఎర్రబడ్డ మొహాన్ని దాచుకుంటూ తుడుస్తూ, పొంగుకొస్తున్న కన్నీటిని మోచేతి వంపులో ఒత్తుకుంటూ ఆ 16 ఏళ్ల కుర్రవాడు గుర్తులేకేమి? అతడి చర్యతో తేరుకున్న మరికొంతమంది స్టూడెంట్స్ పరిగెత్తుకెళ్లి నీళ్లు తీసుకొచ్చి నందుకి తోడొచ్చారు. లస్సీ రుచి తెలియలేదు. వణికే చేతులతో గబగబా తాగేసి లేచాం. గుమ్మం దగ్గర మాలో ఒక్కొక్కరిని చేతులతో చుట్టి గుండెలకి హత్తుకుని ఆప్యాయంగా వీడుకోలు చెప్పాడు విశ్వం. వీలు చూసుకుని అప్పుడప్పుడు వస్తూ ఉండండిరా ప్లీజ్ అన్నాడు. ఆమె లోపల నుండే తప్పకుండా రావాలి అంది. అప్పటికే ఆకాశానంతా ఆవరించుకున్న కారు మబ్బులు ఆ రాత్రిని మరింత నల్లబరిచాయి. చిక్కనైన ఆ చీకట్లో ఈదురుగాలిని జత చేసుకుని సన్నగా వర్షం ప్రారంభమైంది. ఉన్న పళానా మాయమైపోవాలన్న తీవ్రతతో మనసు చిక్కబట్టుకుని మేము వేగంగా అక్కడి నుండి కదిలాం. Vasanthavallariలో సుప్రసిద్ధ కథా రచయిత్రి, అమెరికా నివాసి శ్రీమతి విజయ కర్రా గారు రచించిన కథ Vakili విన్నారు. ఈ కథ 2017 జూలై సాక్షిలో ప్రచురితమైంది.
Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you.
Vasanthavallari మిత్రులు, శ్రేయోభిలాషులు, వీక్షకులు, శ్రోతలు అందరికీ ఒక విజ్ఞప్తి. గతంలో లాగానే ఎప్పటికప్పుడు నా కథలను విని స్పందన తెలియచేయమని కోరుతూ, నేను చదివిన కథ మీకు బాగా నచ్చినట్టయితే తప్పకుండా హైప్ ఆప్షన్ నొక్కి నన్ను ప్రోత్సహిస్తారు కదూ.